Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు అన్బాక్సింగ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి నెక్ సెట్ jewellery set అండి. ఇది నేను ఫ్యాషన్ వరల్డ్ అనే యూట్యూబ్ ఛానల్ నుంచి పర్చేస్ చేశాను. అండ్ ఇది చాలా రీజనబుల్గా కాస్ట్ ప్రైస్ కూడా నాకు పడింది. సో ఒకసారి అన్బాక్స్ చేసి మీకు చూపిద్దామని నేను వీడియో తీస్తున్నానండి. ఇది నెక్ సెట్ అండి. లాంగ్ సెట్స్ చాలా ఉన్నాయి. సో నేను ఒకటి నెక్ సెట్ ట్రై చేద్దామని ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి నేను సర్చ్ చేశాను. ఇది వచ్చేసి చాలా ఈజీ ప్రాసెస్లో మనకి అవైలబుల్ ఉందండి. మనకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే సరిపోతుంది. అండ్ అడ్రస్ ఇచ్చేస్తే వాళ్ళే సెండ్ చేస్తారు. అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. సో ఇదైతే నాకు చాలా నచ్చింది. ఫ్యాషన్ వరల్డ్ అనే యూట్యూబ్ ఛానల్ నుంచి నేను ఇది పర్చేస్ చేశాను. అండ్ బాక్సింగ్ చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది. కవరింగ్ కూడా నీట్గా వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి వన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో చూస్తున్నారు కదా, నెక్ సెట్ అయితే ఇలా నీట్గా చాలా బాగుంది. సో మీకు క్లోజర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. మనం ఫంక్షన్స్కి రెగ్యులర్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు శారీస్ మీద ఇది ఒక్క సెట్ పెట్టుకుంటే సరిపోతుంది. చాలా నీట్గా ఉంది. సో చూసారు కదా, వర్క్ అన్నీ చాలా బాగా అనిపించింది స్టోన్స్తోని. మీకు కూడా ఒకసారి చూపిస్తే ఐడియా వస్తుందని సో నేను ఈ వీడియో చేస్తున్నాను. నచ్చింది కదా? Thanks for watching.